మడ్డ పిక్కో.
తలుగు మోగన్ పెట్టి దెంగుబో. రాములే ఏం మడ్డగా వెళ్తాను నీకు, నువ్వు మింది మీదకి వస్తావేమో.
ఏందా
ఆడొచ్చినాయ్యా స్వామి ఆతులు.
కాదు బే, తెలివింది బే, పైరు ఏందనుకో పొట్టి పిల్లలు అందరినీ మేపుతున్నావే, తెలివిందే లేదు నీకు. అది బి ఆడ పొట్టి పిల్లలు మేపుతా, ఆడ ఏనుగులు మేపుతున్నా, ఏం తెలివిందే లేదు. పైరు అనుకున్నావు, వేలు వేలు లెక్కలు ఏముందంటే నీకు వేలు వేలు లెక్కలు ఏముందంటే నీకు మట తెలుసు, మటగా తెలుస్తాయి మాకు ఇచ్చినోడికి.
ఏముంది పైరు పైరు ఏంది పైరు
నీకే మట తెలుస్తుంది, ఊరికి పొట్టి పిల్లలు మేపుకొని దొంగని పోతా.
ఏముంది నా పైరు చూడు, ఏముంది పైరుడా?
ఏముందంటే ఉన్నాయి కాడికే బి మేము వేలు వేలు లెక్కలు పెట్టి మంట గురించి బంగారు కొదకు పెట్టి ఇచ్చుకున్నాం మేము.
గడ్డి గడ్డి తిందిరా, పూకు ఆకు తింటురా, ఆకు తింటురాయా? ఏమన్నా సున్నా నువ్వే?
ఏమాకు తెలివింది రేపటి రావాకు,
రాములే ఏం రాములే ఏం పా దెంగుతుంటా ఇప్పుడే.
ఏది రావాకు దెంగ మళ్ళీ పైరు అంటారా పైరు.
నువ్వు ఏం ఆపుతావు? నువ్వు మింది మీదకి వస్తావేమో, నువ్వు మింది మీదకి వస్తావేమో.
ఏం నాకు ఏం నాకు ఆగండి మటగాడు తొలమని నిన్ను ఇక చెల్లో
ఏ చూసుకుని వచ్చి దెంగ తినే వస్తాడు, అడ్డమట్ట ఎక్కడ వస్తాడు, అడ్డమట్ట ఎక్కడ దెంగ తినండి ఎక్కడ దెంగుతా చూసుకో.
దెంగుతింటా మేడ మేడకి దెంగుతా.
ఏమన్నా ఈ కార్లు దెంగుతున్నావు, చూసుకో. ఏమన్నా ఈ కార్లు దెంగుతున్నావు,
తోలు గడవ తోలు ముందు
దెంగుతున్నాడు. మడ్డగా వెళ్తాను నీకు, మడ్డగా వెళ్తాను నీకు. దెంగ తినే
గడవ తోలు, గడవ తోలు గడవ
చూసుకో.
కాదు బి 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 ఓ బి బి
ఏ చెప్పామో
కాదు, మేము ఇంత లెక్కలు పెట్టి ఇచ్చుకున్నామే.
అవి పెడతావు, లెక్క పెడతావు బా.
కాదు బి, నేను చెప్పేది నువ్వు లాగా చెప్తున్నాయి. ఆడ ఎనుగులు దూళ్ళు ఉన్నాయి, ఇలా మూడు పొట్టి పిల్లలు ఉన్నాయి. మేము ఏళ్ళు వేలు లెక్కలు పెట్టి చెట్లు కూడా ఇరిగిపోయినాయి.
నువ్వు నీ నీ చేనే ఎవడేం ఎవడు రాలే, నేను వచ్చినా అనుకో పిల్లోని అనుకో. ఇప్పుడేం నీకు ఆకు తిన్నిందే,
నేను ఆకు తింటే గడ్డి పోతున్నాయి బి.
నీకేం తొక్కినాయా చెప్పు, నువ్వే చెప్పు.
తెలివినా బి, తెలివినా కొంత ఏందా ఆకు మేము ఏళ్ళు వేలు పెట్టాడు సేద్యాలకు మట గురించి ఏళ్ళు వేలు లెక్కలు అవుతున్నాయి.
నీకే ఆకు తొక్కిందే, ఏం తొక్కింది తొక్కినాయా చెప్పేమో.
ఏమంటే పైరు వస్తుందనే కదా మేము ఇచ్చింది.
అవు బా, నేనే కాదలేనా.
నువ్వు పొడి పిల్లలు దెంగుతా, రోజు దెంగుతా పొడి పిల్లలు, నాకు తెలుసు తెలుసు.
అరే అరే నేనే రోజు అంతే పో, ఏం చేద్దాం? నా నోరు లేని ఏం చేస్తాయి?
రోజు లేదంటే అక్కడ పోయి మెప్పుకోపు పోయి మళ్ళా అవుయ్య దెంగుతా, మళ్ళీ అవులే అవుయ్యా అయ్యా అంటే అవుయ్యా.
అవుయా ఏం చేస్తాయి చెప్పు. నువ్వు మిందికి రావాగు, నీ పిల్లోని ఏం చేస్తాను?
నువ్వు తోలుతావా తోలావా బి, నువ్వు తోలుతావా తోలావా బి, తోలుతా లేదంటే పొడి పిల్లలు దెంగుతాను.
కొత్తావు బా, కొత్తావు బా, ఏముంది దెంగుబో దెంగుబో.
పొద్దుంగ పో పొద్దుంగ పో అద్దంగ పో
కోడి పిల్ల దెంగపోతా, దెంగపో కాదు మళ్ళీ ఈడ్తారు ఇంటికాడ. దెంగపోయి రావాలని చెప్పు.
దెంగ పో దెంగ పో.
పిల్ల దెంగపోతా చూసుకొని
తలుగు మొగను పెట్టే తలుగు మొగను పెట్టే మొగను పెట్టే తలుగు పా తలుగు నువ్వు మొగను పెట్టే
తగులుతా. ఉండు మొగని నా పైర్లు మళ్ళీ పోకానంటారు లంచ్ మళ్ళీ పోకానంటారు లంచ్.
ఎంగుతాయా
కాదు బి పొడి పిల్ల అడత వెళ్తే ఎట్ట ఫస్ట్ కంటే ఇచ్చినాము అన్ని ఇచ్చినాము మేము ఎట్ట ఏళ్ళు వేలు లెక్కలు పెట్టినాం బీ నా పైర్లో.
అయ్యా రామయ్య ఒక్కసారి చేయలేయ్యా అయ్యా ఒక్కసారి ఈరోజు ఒక్కరోజు ఓపిక పట్టుకోయ్యా, రేపు రానులేయ్యా.
ఏందని ఏందిరా బే తెలివి ఉండాలి బి నీకు. ఏంది ఓపిక పెట్టి బి రోజు దెంగుతా బి రోజు మా
యో ఏంది ఆ పిల్లోడు రామని చెప్తాను ఎప్పటి నుంచి?
బి నేనే తెలివిందా లేదా?
ఉన్నా చెప్తాను
ఏం తెలుసు ఆ పిల్లోడు తెలియక తోలేనులే, ఏం తెలుసు నీకు?
ఏం తెలియడు, ఏళ్ళు వేలు పెట్టిన వాళ్ళకి తెలుసా బి, మాకేంది తెలియదు.
ఏ తెలియక తోలేనులే, తెలియక తోలేనులే, ఎట్ట తెలుసా నీకు?
సున్నా అయ్యా అని చెప్తాను ఇల్లే నాయన.
నేను మాట ఏం తెలియకనే
అయ్యా చెప్తే ఇల్లే ఇల్లే అసలు
చిన్న పిల్ల ఏంది అట్ట అంటారు?
మళ్ళా మళ్ళా
చిన్న పిల్లోడు వానికేం తెలుసు?
మిందికి రావాకుయ్యా నువ్వు, మిందికి
చిన్న పిల్లోడు చెప్పు, ఒకటికి
ఇలా మేము పైన పెట్టినది
రావాకు నువ్వు చూడు,
రెండు సార్లు చెప్పయ్యా.
ఏంది?
మిందికి రావాకు నువ్వు చెప్తున్నా
ఆ పిల్లాడు ఎట్ట మాడతా నీకు తెలుసు బే, ఆ
యా
చెప్తున్నా.
పిల్లాడు ఎట్ట మాడతా నీకు తెలుసు బే. చూసావా?
యా చిన్న వాడే మాడతా పాపం, వాడే మాడతా పాపం పసిపిల్లోడు.
మడ్డ నా మడ్డ అంటే పెద్దోనికి మడ్డ ఇప్పిస్తా. నా నా ఫైర్
ఈ వద్దు ఈ వద్దు
ఎట్ట మాడతాడు
ఫైర్ పెట్టుకుని
ఎట్టో మా
చిన్న పిల్లోడు? పిల్లోడు
నా ఫైర్ పెట్టుకుని నాకు మడ్డ ఇప్పించే
నీ పైన గ్యారంటీ ఏముంది ఏడా?
ఉన్నది నా ఫైరే ఇది నేనే ఇచ్చింది.
ఎట్టయితే నీ నీదేం గ్యారంటీ అయ్యా? బయట తోలుకొని చెప్పు ఫస్ట్.
తెలివి నలిపి మడ్డ ఇడ్డ తోలేలేప ఎట్టో పోతాలేప అని అన్నాడు. మడ్డ పిక్కో మడ్డ పిక్కో అవి పిక్కో. నా మడ్డ అంటే చిన్నపిల్లడా, వానికి వానికి చిన్నపిల్లడా, వానికి ఆటలు వస్తాయి, వానికి చిన్నపిల్లడు.
చిన్న పిల్లడు ఎట్టంటాడు? చిన్న పిల్లడు ఏడొచ్చనయ్యా స్వామి ఆతలు, ఏడొచ్చనయ్యా స్వామి ఆతలు.
ఆ చిన్నపిల్లడా దెంగుత ముగ్గు నింగే వండిట్టున్నాడు వాడు.
అరే చిన్న పిల్లలు అయ్యా స్వామి ఆ పిల్లోడు.
రావుయ్యా రావుయ్యా
వాడు ముగ్గు నింగే వండిట్టున్నాడు వాడు. వాడు చిన్నపిల్లడు.
ఏ ఏ
దెంగుతా కిందికి రాపోయి.
ఏంది ఏంది చిన్నపిల్లడు వాడు మళ్ళీ పోతాలే ఎట్టో పారపాలే తోలినాలే అంటే ఎట్టో పెద్దోళ్ళు కాదు ఎట్టో మా వాడు తోలినాలే అని చెప్తేమి నీదేంది పువ్వు నీదిందా పైరు నాది దెంగు బయట దెంగుతా
చిన్న పిల్లోడే ఏమొచ్చానికి ఇస్పేటి ఆ పిల్లోడిని చిన్న పిల్లలు ఎందుకు కొడతానా?
నేను చెప్పినాయా నువ్వు అర్సాకు ఊరికే,
మొగని అయితే అంటే
సర్లేయ్యా
చెప్పినాయా నువ్వు అర్సాకు ఊరికే,
అయితే అంటే చెప్పినట్టు దెంగుతా మళ్ళీ మడతా
సర్లేయ్యా కొట్టాకయ్యా.
నువ్వు అర్సా నువ్వు చూడు నువ్వు చూడు
పిల్లోడు ఏం తెలుసు? పిల్లోడు ఏం తెలుసు?
చెప్పినా మళ్ళీ చెప్పినాడు చెప్పినా తోలుపు
నువ్వు మరి చూసుకో.
చిన్న పిల్లోళ్ళయ్యా.
మనం పోయి గడ ఎప్పుడైనా లారీ ఈసారి వచ్చిన పొడి పిల్ల దెంగిపోతాను.
సరే నా పోతాను.
ఎప్పుడైనా కనిపించాను దెంగపోతా ఖచ్చితంగా చూసుకో.
సరేలే పోతాను.